హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియోలో చికెన్ thick gravy ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఈ విధంగా చికెన్ thick gravy చేసుకున్నామంటే కొంచెం కర్రీతో ఎక్కువ రైస్ తినచ్చు. రైస్లోకే కాకుండా చపాతీస్, రోటీస్లోకి, దేనిలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా చికెన్ని నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి. ముందుగా మిక్సీలోకి 5-6 పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ని ఈ చికెన్లో వేసుకోండి. అలాగే రుచికి సరిపడా కారం, సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారాలు చికెన్కి మంచిగా పట్టించి మూత పెట్టేసి ఒక గంట సేపు పక్కన పెట్టండి. ఒక గంట తర్వాత మందంగా ఉండే ఒక కడాయి తీసుకొని 3-4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ చికెన్ కర్రీలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ మీకు క్లియర్గా చూపించాను, ఆనియన్ ఏం వేయలేదు, డైరెక్ట్గా చికెన్ వేసి ఫ్రై చేసుకోవాలి అంతే. మీరు కూడా ఇలానే చేయండి. ఆనియన్ అనేది మళ్ళీ వేసుకోవాలి తర్వాత, అదంతా మీకు చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చికెన్ పైన మూత పెట్టకుండా స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఆయిల్ పైన తేలేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఈ విధంగా చికెన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోండి. ఈ చికెన్ కర్రీలో కరివేపాకు అనేది మంచి ఫ్లేవర్ ఉంటుంది. కరివేపాకు వేసుకున్న తర్వాత చికెన్ ఇంకో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని ఈ చికెన్ మొత్తాన్ని ఒక గిన్నెలోకి వేసుకోండి. మనం ముందుగానే ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇదే ఆయిల్లో ఆనియన్ చిన్నగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా ఆనియన్ని గ్రైండ్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. నేను ఈ గ్రైండ్ చేసుకున్న ఆనియన్లోనే 4-5 లవంగాలు, ఒక 2 ఇలాచీలను వేసుకున్నాను. మీరు మసాలా వేయకుండా అయినా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుందని వేసుకున్నాను అంతే. మసాలాని వేసుకోకుండా బాగానే ఉంటుంది, ఓన్లీ కొంచెం స్పైసీనెస్ కోసం మాత్రమే వేసాను అంతే. ఆనియన్ పేస్ట్ వేసిన తర్వాత ఒక 2 బిర్యానీ ఆకులు, కొంచెం పువ్వు, అలాగే పచ్చిమిర్చి వేసి ఆయిల్ పైన తేలేంత వరకు ఆనియన్ పేస్ట్ని మంచిగా ఫ్రై చేసుకోండి. ముందుగా మనం చికెన్ కర్రీలో కారం వేసుకున్నాం కదా, అప్పుడు నేను కర్రీకి సరిపోయేంత కారం అయితే వేయలేదండి. అందుకని మళ్ళీ కొంచెం పసుపు, 1.5 టేబుల్ స్పూన్ వరకు కారము, ధనియాల పొడి, కొంచెంగా గరం మసాలా వేసి ఈ పేస్ట్లో మొత్తం కలిసిపోయే విధంగా మంచిగా కలపండి. మీరు ముందుగానే కర్రీకి సరిపడా కారం, సాల్ట్ వేసుకుంటే ఇప్పుడు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ ధనియాల పొడి, గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్ పేస్ట్లో ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలు చక్కగా కలిసిపోయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని వేసి మొత్తం ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు చికెన్ పైన మూత పెట్టేసి స్టవ్ని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. వాటర్ ఏం వేయకుండా ఇదే విధంగా ఫ్రై చేసుకున్నా పర్లేదు, నేను కాకపోతే కొంచెం గ్రేవీగా ఉండాలని కొన్ని వాటర్ మాత్రమే వేస్తున్నాను ఇక్కడ, ఒక హాఫ్ గ్లాస్ వరకు. వాటర్ పోసిన తర్వాత చికెన్ని మంచిగా బాగా కలిపి పైన మూత పెట్టేయాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉంచామంటే చికెన్ కూడా మంచిగా ఉడికిపోతుంది. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ మొత్తం పైన తేలి చికెన్ ఎంత గ్రేవీగా కనిపిస్తుందో మీరే చూడండి. ఇక్కడ వాటర్ మనం ఎక్కువగా వేసినట్లు కూడా కనిపించదు. ఇంకొన్ని వాటర్ పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుందాము.
లాస్ట్లోకి ఈ విధంగా ఒక రెండు పచ్చిమిర్చీలని, కొంచెం కొత్తిమీరాకుని వేసుకొని మొత్తం కలపండి. కొత్తిమీరాకు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు సిమ్లో ఉంచామంటే మనకు thick chicken gravy curry అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికి ఎంత మంచిగా కనిపిస్తుందో, తింటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. తక్కువ మసాలాలతో ఈజీ ప్రాసెస్ అండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే. అది కూడా చికెన్ని మంచిగా ఫ్రై చేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది అంతే. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.